కుడుములు తయారు చేయడానికి రేషన్ బియ్యం నానబెట్టుకుని బాగా కడిగి ఆరబెట్టుకున్నాను. నీడలో ఆరబెట్టుకున్న తర్వాత ఇలా అయితే మెత్తగా పిండి చేసి పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు మనము ఇది ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత కుడుములకు కావాల్సిన పిండి తయారు చేసుకుందాము. ఇప్పుడు శనగపప్పులు దీంట్లోకి బాగా మీరు చక్కెర వేసుకోవాలనుకుంటే చక్కెర వేసుకోండి, లేదంటే బెల్లం బాగా తురుముకున్నది మెత్తగా తురుముకోండి. బెల్లం అయితే దీంట్లోకి వేసి కావాలనుకుంటే మీరు కావాలనుకుంటే బెల్లము, చక్కెర ఏదైనా వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి వేయడం లేదు, ఓన్లీ ఇవి మాత్రమే పప్పులు, శనగ్గింజలు కొన్ని కలిపాను, గ్రౌండ్ నట్స్ అవి పిండి చేసుకొని ఆల్రెడీ పెట్టుకున్నాను. మీకోసం అయితే ఇది చెప్తున్నాను. ఇప్పుడు ఇది శనగపప్పులు బెల్లం బాగా తురుము పెట్టుకోండి, ఎందుకంటే మిక్సీ ఇరిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట, అది ఉండలు ఉండలుగా ఉంటే. అందుకని ఇది మిక్సీ బాగా మెత్తగా పట్టుకున్న తర్వాత ఇది మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడైతే మిక్సీకి వేసుకున్నాము. ఇలా పిండి తయారైందనమాట మిక్సీలో. అంటే ఇదంతా అనమాట నీట్గా మనం శనగపప్పులకి కుడుములకి కుడుముల పిండి చాలా సెన్సిటివ్గా ఉంటుంది, దీంట్లో ఏమాత్రం లేదు. ఇది వచ్చి అక్కడక్కడ కొబ్బరి మొక్క ఒకటి ఉండిందనమాట, వేసాను, కట్ చేసింది. ఇప్పుడు ఈ పిండి రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు కుడుములకు రెడీ చేసుకున్నాం మనము. అక్కడ పిండి పెట్టుకున్నాం కదా, ఈ పిండి ఇలా పక్కన పెట్టుకున్నాం కదా, దీనిని ఇలాగే పట్టుకొని ఇప్పుడు కడాయి పెట్టుకొని వాటర్ వేసి ఇలా మరిగించుకున్నాం అనమాట. అంటే మీరు ఒక కప్పు బియ్యం పిండి అనుకోండి, దాంట్లో కాల భాగమే వాటర్ ఉండాలన్నమాట. అంటే దాంట్లో 3/4% తక్కువ ఉండాలి వాటరు. అంటే ఒక 3 కప్పులు బియ్యం పిండి తీసుకున్నారనుకోండి, ఒక కప్పు మాత్రమే వాటర్ తీసుకోవాలి, లేదంటే కొద్దిగా ఎక్కువ తీసుకోవచ్చు అంతేగాని అందాజుగా అయితే ఇంకా బాగా చేయొచ్చు. బియ్యం పిండి ఎక్కువ పెట్టుకోండి, మీకు ఎంత కావాలనుకుంటే అంత వాటర్ పోసుకొని ఒక ముద్ద అవుతుందన్నమాట. అట్లా చేసుకోండి. ఇప్పుడు నేనైతే కొంచెం తక్కువ చేస్తున్నాను మీకు చూపించడానికనే. ఇది చాలా అంటే ఈజీ, రాకపోతే చాలా కష్టము. మీరు బాగా గమనించాలన్నమాట చెప్పేది. ఇలా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు కంప్లీట్గా మనము స్టవ్ ఆఫ్ చేసుకునేయాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పిండి పోసుకుందాం ఇప్పుడు. కానీ నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు, పోసేసిన తర్వాత చూపిస్తాను నేను, వీలైతే అలాగే ఒక చేత్తో నుంచి చేసి చూపిస్తాను. ఇదైతే నాకైతే మా నానమ్మ నేర్పించింది అనమాట. మా నానమ్మ అసలు నాకు ఈ పండగ వచ్చిందంటే మా నానమ్మ దగ్గరే కూర్చొని ఇవన్నీ చూసేదాన్ని అనమాట. నేను బాగా కూర్చొని అబ్జర్వ్ చేసేది, నాకు రాలేదు నానమ్మ, నాకు రాలేదు చేయడానికని. మా నానమ్మ చాలా నాకు డైలీ మా నానమ్మ దగ్గరే ఉండేదాన్ని. నేను స్కూల్కి పోయి వచ్చిన తర్వాత మా నాన్నమ్మని ఈరోజు తలుసుకుంటున్నా.
ఇప్పుడు మనము ఇది రెడీ చేసేదానికి చూపిద్దాము. ఇప్పుడు మలుగుతుంది కదా, నేను కంప్లీట్గా ఆఫ్ చేసేసాను అనమాట. ఇప్పుడైతే నేను ఈ హాట్ వాటర్లోకి నెయ్యి వేస్తున్నాను. నెయ్యి అన్నమాట, నెయ్యి వేసాను. ఇప్పుడు ఇలాగ పిండి పోసేసి ఇప్పుడు ఫాస్ట్గా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఉన్నదే మనం చాలా ఇంపార్టెంట్. మళ్ళీ ఇది ఉండలు కట్టేస్తే చాలా వరకు మళ్ళీ బాగా రాదనమాట. అందుకే నేను నెయ్యి కూడా కొంచెం వేసాను. ఇప్పుడు నేను బాగా కలిపి చూపించాను. ఇప్పుడైతే నేను చూడండి, నాకు టచ్ కూడా కాకుండా ఉందన్నమాట. ఇలా అయింది. కొంచెం నెయ్యి వేసాను అంతే కొంచెం. ఇప్పుడు మళ్ళీ సిమ్ములో పెట్టాను అనమాట. కొంచెం స్టవ్ వెలిగించి సిమ్ములో ఇది కొంచెం ఇమురుకోవడానికి బాగుంటుందని పిండేసిన తర్వాత ఇప్పుడు ఇది కిందికి దించేసాను. ఇది కొంచెం హాట్ బాక్స్లో ఎత్తి పెట్టాను. మళ్ళీ నేను చేసేటానికి చల్లగా అయిపోతుందని. ఇప్పుడు చేసే ముందుగా అయితే ఇలా అయింది కదా, దీన్ని బాగా ఇట్లా రఫ్ చేయాలన్నమాట. చపాతి పిండి ఇట్లా ఇట్లా అంటాం కదా చేత్తో, ఇట్లా స్మాష్ లాగా ఇట్లా చేస్తే ఇలా చాలా మెత్తగా అంటే చాలా ఎక్కడ కూడా ఒక ఉండలేదు చూడండి. నేను చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇలా ఇప్పుడు తయారు చేశాను. ఇప్పుడు చూడండి, ఇదైతే ఇలా స్మాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఏమాత్రం టచ్ కాదనమాట. ఒకవేళ మీకు ఇలా మెత్తుకుంటుంది చేతికంటే ఊరికే పిండిలో అలా చేయి పెట్టి తీసేసి తర్వాత అనండి. అసలు ఏమంటే ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుందండి. ఒకసారి చూడండి. ఇప్పుడు ఇలా మెత్తగా, ఇప్పుడు మీకు అది కూడా అడ్డం అనిపిస్తుంది, పక్కకు తీస్తాను. పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నెయ్యి ఉన్న నెయ్యితో అయినా పెట్టుకోండి మీరు. నెయ్యి ఊరికే చేతికి అద్దుకున్నారంటే ఇలా ఎంత పలసగా కావాలంటే అంత పలస. చూడండి, ఇక్కడ మీ ముందరే చూపించాను కదా, ఇలా ఉందన్నమాట. అసలు ఎంత కావాలన్నా వస్తుంది అనమాట. స్పూన్తో పోసుకోవడానికి కష్టంగా అనిపిస్తే మీరు ఇట్లా హ్యాండ్స్తో, నాకు వీడియో అక్కడ ఉంది కాబట్టి నేను స్పూన్తో వేసాను అనుకోండి, కొంచెం నాకే ప్రాబ్లం అవుతుంది, ఇక్కడ పడిపోవడం జరుగుతుంది ఏదో ఒకటి. అందుకే నేను చేతితో చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగా రెడీ అయిందో.
గణపతికి ఈ బియ్యం కుడుములు అంటే చాలా ఇష్టము మా గణపతి దేవునికి. ఇట్లా నాకు చాలా ఈజీ అనమాట ఇది చేయడం. మా నాన్న ఉన్నప్పుడు నేను ట్రై చేయలేదు, కానీ ఈరోజు తర్వాత ట్రై చేయాలనిపించింది. అప్పుడు ఏం జరిగిందో అది నేనైతే మైండ్లో పెట్టుకునే ఉన్నాను ఇప్పటి వరకు. అది అలాగే నాకు వచ్చిందనమాట. ఇలాగా ఇలా అలా అనుకుంటా అట్లా చేశానన్నమాట. ఇప్పుడు బాగా నేర్చుకున్నాను. చాలా బాగా నాకు <laughs> నానమ్మ ఉండడం వల్లే ఇది నేర్చుకోవడం సాధ్యమైంది. మా అమ్మ చేస్తాను నేను పనులంతా, కానీ మా నాన్నమ్మ చెప్పివ్వడంలో ఓపిక ఎక్కువ ఉండేదన్నమాట. చెప్పిస్తాను కూర్చొని. అలా నేను అప్పుడు ఏం చెప్పినారో అది అప్పుడు నేర్చుకోలేదు నేను యాక్చువల్గా. అది మైండ్లో పెట్టుకుని తర్వాత ఓ మా నాన్నమ్మ ఇలా చెప్పింది కదా కరెక్ట్, ఆ రోజు నేను నేర్చుకోలేదు, ఇప్పుడు ట్రై చేద్దాం అనుకున్నాను. అప్పుడు నేర్చుకోవడానికి కూడా నాకు చిన్న ఏజ్లేండి, అంత నేర్చుకునే అంత ఉండేది. కానీ అప్పుడు మైండ్లో పెట్టుకొని ఇప్పటి వరకు నేను ఎవరిని అడగకుండా ఇవి చేస్తాను. చూడండి ఎంత బాగా రెడీ అయ్యాయో. ఇప్పుడు నా వీడియో ఇలానే చూపిస్తా. ఇలా రెడీ చేశాను బియ్యం కుడుములు. గణపతికి చాలా ఇష్టం ఇవి. 100% మా సైడ్ అందరూ ఇవే చేస్తారు. ఇలా కుడుములు రెడీ అయిపోయి ఒక్కటి నేను రెండు టిప్స్ చెప్పదలుచుకున్నాను. ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసి బియ్యం పిండి పోసుకోవాలి, నెంబర్ 1. దాంట్లోనే ఆ వాటర్ ఉన్నప్పుడే బియ్యం పిండి వేయకముందే నెయ్యి వేసుకోవచ్చు. కంపల్సరీ నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. చల్లగా అయిపోయినా ఆ తేమ అనేది అట్లే ఉంటుందన్నమాట. ఆయిల్ వేసుకున్నామన్నా కూడా వేసుకుంటామన్నా కూడా అది మీ చాయిస్ అండి. నేనైతే ఇలా కుడుములు ఫైనల్గా రెడీ చేసా. చాలా బాగా వచ్చాయి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అసలు ఎక్కువ ఉండ లేకుండా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసుకోవడం వల్ల ఏం అడ్వాంటేజ్ అంటే మనకు ఇది ఉండలు కట్టకన్నా ఉంటుందన్నమాట. ఉండలు కడితే ఏమాత్రం మళ్ళీ దాన్ని రికవరీ చేయలేము, మనము చేయలేము కూడా. ఇంకా వాటికి అయిపోయి ఫినిష్ అనమాట. ఇలా తయారైన కుడుములు. హ్యాపీ అందరికీ నా తరపున హ్యాపీ Vinayaka Chavithi. నేను మార్నింగ్ ఈ వీడియో తీసినాను, అందుకని మీకు చెప్తున్నాను. నేను ఇంకా పూజకు రెడీ చేసుకుంటాను. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ Vinayaka Chavithi అండి. నా యూట్యూబ్ ఛానల్ తరపున అందరికీ హ్యాపీ Vinayaka Chavithi.